హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఈరోజు ఈ వీడియోలో జున్ను ఎలా తయారు చేయాలి అనేది, ఆ ప్రాసెస్ ఏంటనేది నేను మీకు చెప్తానండి. జున్ను తయారు చేయడం అంటే ఎవరికి రాదు అని అనుకోవచ్చు. కాకపోతే నేను చెప్పే జున్ను ఏంటంటే, ఆల్రెడీ నేను ఒక వీడియో చేసున్నాను ఇది ముందు. సో ఆ లింక్ కూడా నేను కింద అయితే ఇస్తానండి. ఆ లింక్ కూడా ఒకసారి చెక్ చేయండి. మురిపాలని ఎండబెట్టి పొడిని చేశాను అనమాట అండి. సో ఆ పొడితో జున్ను చేసే ప్రాసెస్, దానికి కొలతలు ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చెప్తానండి. సో ముందు జున్ను పాలను ఎండబెట్టింది పొడిని చేసేసింది నేను కొంచెం తీసుకున్నానండి. దానికి ఒక పావు కేజీ బెల్లం తీసుకున్నాను, కొంచెం మిరియాలు, ఒక రెండు యాలకులు తీసుకున్నాను అనమాట అండి. సో ఇవన్నీ తీసుకున్న తర్వాత దీనికి ఈ పొడానికి నేను ఒక పావు లీటర్ పాలు అయితే పోస్తున్నాను. ఎందుకంటే క్వాంటిటీ నాకు కూడా తెలీదు. ఇదంతా మనకి కరిగిన తర్వాత థిక్గా వస్తుందో కొంచెం పలచగా వస్తుందో నాకు కూడా కొంచెం ఐడియా లేదండి. కాకపోతే నేను చేయడమే తక్కువ చేస్తున్నాను కాబట్టి సపరేట్గా రెండుసార్లు ఉడకబెట్టాలి అనేది నాకైతే లేదండి. సో అందుకనే థిక్గా వచ్చినా పలచగా వచ్చినా సరే ఒకసారితోటి ఇది పూర్తి చేసేద్దామని అనుకుంటున్నాను అనమాట. సో అయితే నేను ఏంటంటే కొలతకు పావు కేజీ సారీ పావు లీటర్ పాలు తీసుకున్నాను అనమాట. సో ఆ పావు లీటర్ పాలు ఇందులో పోసేసి ఏంటంటే మనం జున్ను పాలు ఎండబెట్టుకున్నది బరక బరకగా ఉంది కదండి. సో అలా బరక బరకగా ఉన్నది ఏంటంటే ఈ పాలల్లో బాగా కలిపేసుకోవాలి. అలా కలుపుకునేటప్పుడు ఏంటంటే ఇది మనకి మురిపాలు జిగుమానం ఉంటుందన్నమాట. సో ఆ జిగుమానం అంతా కూడా ఈ పాలు పోసినప్పుడు ఏంటంటే దగ్గరకు వచ్చి జిగురుగా అవుతుంది. ఇదంతా మనం ఓపిక్గా మామూలు పాలల్లో కలుపుకోవాలన్నమాట అండి. అలా కలుపుకున్నప్పుడే ఈ మురిపాలు మామూలు పాలు కలిపి మనం జున్ను తయారు చేసుకోవడానికి బాగుంటుంది. సో ఇదైతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే. ఎందుకంటే ఇంకా బిస్కెట్లు బిస్కెట్లా ఉండేవి ముక్క ముక్కల కింద, అవైతే ఇంకా ఎక్కువ ప్రాసెస్ ఉండేది. మేమేంటంటే పొడిని చేసేయడంలో నాకు తెలిసి కొంచెం తక్కువ ప్రాసెసే ఉండొచ్చు అని అనుకుంటున్నాను. ఇలా జున్ను పాల పొడిని ఏంటంటే మనం తడి తగలకుండా జాగ్రత్తగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి వన్ ఇయర్ అయినా సరే పాడవదనమాట అండి. సో ఇది ఖచ్చితంగా గాజు సీసాలోనే పెట్టుకోవాలండి. గాజు సీసాలో పెట్టుకుని బయట మనం స్టోర్ చేసుకున్న మనకి ఈ పొడి అయితే పాడవదండి. ఈ మురిపాలు పొడి పాలలో కలిపేటప్పుడు ఏంటంటే నాకు ఈజీగానే కలిసిపోయింది అనమాట. కాకపోతే నేను లాస్ట్ పొడి ట్రై చేస్తున్నాను కాబట్టి దీంట్లో కొంచెం బరకగా ఎక్కువగానే ఉంది, కొంచెం బరక ఎక్కువగానే ఉంది. అయినప్పటికీ కూడా ఇది నాకు ఒక ఐదు నిమిషాల్లోనే పాలల్లో కలిసిపోయింది అనమాట అండి. అంటే నేను కొంచెం వేళ్ళు పెట్టి గిన్నెకి గట్టిగా నొక్కి పెట్టి కలిపేయడంలో చాలా అంటే చాలా ఫాస్ట్గానే కలిసిపోయింది. ఎందుకంటే ఇంతకు ముందు ఆ ముక్క ముక్కల్లా ఉన్నదైతే కర కరగడానికి కూడా చాలా టైం తీసుకునేది. బట్ ఇదైతే అలా కాదండి, చాలా ఈజీగానే కలిసిపోయింది. అయితే ఇంకొక విషయం ఏంటంటే దీంట్లో మనం పెట్టుకున్న బెల్లం తర్వాత మిరియాలు యాలకులు కూడా పెట్టాం కదండి. కాకపోతే యాలకులు నేను రెండు వేసాను, బట్ ఒక మూడో ఎన్నో వేసుకుంటే దీంట్లో నీసు వాసన ఇంకొంచెం బాగా కవర్ అయ్యేదనమాట.
నేను పావు లీటర్ పాలకి పావు కేజీ బెల్లం తీసుకున్నాను. మీకు ఇష్టపడితే కనుక ఇంకొంచెం బెల్లం ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకొంతమంది ఏంటంటే పంచదార ఇష్టపడతారు, వాళ్ళు పంచదార వేసుకుంటారు. పంచదార వేసుకోవడం వల్ల ఏంటంటే జున్ను తెల్లగా కనిపించి కొంచెం సాగుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. అంటే మరీ ఏం కాదు, బట్ అది కొంచెం జెల్లీలా ఫామ్ అయినట్టు అనిపిస్తుంది. అది ఇష్టపడే వాళ్ళు అలా తినొచ్చు. నేనేంటంటే ఈ పావు కేజీ బెల్లం ఇందులో యాడ్ చేసేసాను. నాకైతే తీపి సరిపోయింది, అందుకని ఇంకొంచెం బెల్లం కూడా వదిలేసాను అనమాట. దీంట్లో ఏంటంటే నేను కల నేను ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న మిరియాలు అలాగే యాలకుల పొడి కూడా కలిపేసాను. ఎందుకంటే ఇవి కూడా కొంచెం బరక బరకగానే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే బెల్లంలోనూ మనకి రాళ్ళు కానీ ఏదైనా చెరుకు తుక్కు కానీ ఉంటుంది కాబట్టి వడకట్టుకోవాలని చెప్పి నేనేంటంటే మిరియాలు ఈ యాలకులు బరకగానే నలిపాను. మొత్తం అన్నీ కలిపేసి వేరే గిన్నెలోకి వడకట్టేసుకుని ఇంక నేను ట్రైల్కి అయితే ఉడకబెట్టట్లేదండి. గట్టిగా వచ్చినా పలచగా వచ్చినా పర్వాలేదు అనే కాన్సెప్ట్లో అయితే నేను ఉడకబెట్టేస్తున్నాను. జనరల్గా ఏంటంటే మనం ఇలా తయారు చేసుకున్న తర్వాత వేరే ఒక చిన్న గిన్నెలో ఫస్ట్ ఉడకపెట్టుకున్నాం అనుకోండి, మనకి చిక్కగా అయిపోయింది గట్టిగా వచ్చిందిరా ముక్క అని అనుకున్నప్పుడు మనం కొంచెం పాలు కలుపుకోవాలి. పాలు కలుపుకుని మళ్ళీ బెల్లం ఒకసారి చూసి కలుపుకుని మళ్ళీ ఉడకబెట్టుకోవాలన్నమాట అండి. లేకపోతే మనకి గట్టిగా కావాలి అని అనుకునేవాళ్ళు ఇంకొంచెం మురి పాలది పొడి ఉంది కదండి, ఆ పొడిని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా తయారు చేసుకున్న పాలు ఏవైతే ఉన్నాయో అవి మనం కుక్కర్లో వాటర్ పోసి కిందన ఈ గిన్నె అందులో పెట్టి అయితే ఉడకబెట్టుకోవాలండి. సో ఇది అంటే జనరల్గా ఎలా ఉడకబెట్టాలనేది అందరికీ ఒక ఐడియా ఉంది, బట్ నేను చెప్పాలని చెప్తున్నాను అంతేనండి. ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత మనకి ఈ జున్ను ఏంటంటే ఏడెనిమిది నిమిషాల పాటు ఉడికితే సరిపోతుందన్నమాట అండి. సో ఇలా ఒక స్పూన్ ఏదైనా తీసుకుని అది మనం ఆ స్పూను జున్నులో గుచ్చినప్పుడు మనకి ఆ పాలులాగా మనకి ఆ గరిటెకి అంటుకోకూడదు అనమాట అండి. సో అలా అంటుకోకుండా ఉంటే కనుక తీసేసుకోవచ్చండి. చూసారా, గరిటె క్లియర్గా వచ్చింది. సో ఇలా వచ్చినప్పుడు మనం తీసేసుకోవాలండి, అంటే జున్ను తయారైపోయిందనమాట. నాకు తెలిసి అయితే ఇంకొంచెం పాలు పడును, ఎందుకంటే జున్ను గట్టిగానే ఉందనిపిస్తుంది. చల్లారితే ఇంకొంచెం గట్టిగా అయిపోతుంది అనమాట ఇది. సో ఫైనల్గా జున్ను పాల పొడితో తయారు చేసిన జున్ను అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని కుక్కర్లోంచి డైరెక్ట్గా తీసుకొచ్చి నేను డైనింగ్ టేబుల్ మీద పెట్టి నేను కదుపుతుంటే ఇది కదలలేదు అంటే ఎంత స్ట్రాంగ్గా జున్ను ఉందో చూసుకోవచ్చు. అంటే ఆబ్వియస్లీ దీనికి పావు లీటర్ పాలు ఇంకో పావు లీటర్ పాలు పడతాయని చెప్పను, కానీ కనీసం పావు లీటర్లో సగం పాలన్నా పడను అనమాట అండి. సో అలా పడితే ఏంటంటే మనకి జున్ను పల్చగా ఉండి కొంచెం వాటరిష్ ఉంటుందన్నమాట కిందన. నాకైతే అలాంటి జున్నే నచ్చుద్దండి. కొంతమందికి ఏంటంటే ఇలా గట్టిగా వండుకోవడమే నచ్చుద్ది అనమాట. వాళ్ళకి జున్నులో వాటర్ వస్తే అస్సలు నచ్చదు. నాకైతే జున్ను పల్చగా ఉండాలి, జున్నులో వాటర్ ఉండాలి. నాకు ఆ వాటర్ తాగడం కూడా జున్నులోది చాలా అంటే చాలా ఇష్టం అండి.
సో ఫైనల్గా జున్ను అయితే రెడీ అయిపోయిందనమాట. కాకపోతే ఈ ఒంటి చేత్తో ఈ యుద్ధం ఏంటనేది నాకు అర్థం కావట్లేదు. ఒక చేత్తో కెమెరా పట్టుకుని ఇంకో చేత్తో ఈ జున్ను తీసి తినడం అనేది ఎలా చెప్పాలో నాకైతే అర్థం కాలేదు. సో ఏంటంటే నాకు వేడి వేడిగా తినే అలవాటు అనమాట. సో అందుకని చెప్పి వేడిగా తిందాం కదా, అది నేను వీడియో తీసి అసలు ఆ టేస్ట్ ఎలా ఉంది, ఏదైనా తక్కువైందా అనేది కూడా నేను రివ్యూ చెప్దాం అనుకుంటున్నాను. కాకపోతే నేను ఇందులో ముఖ్యంగా చెప్పే రివ్యూ ఏంటంటే నాకు కొంచెం లైట్గా నీసు వాసనలా అనిపించింది అనమాట అండి. సో ఆ నీసు వాసన రాకుండా ఉండాలంటే నేను రెండు యాలకులు వేసాను. బట్ ఒక మూడో నాలుగో మీరు యాలకులు వేసుకున్నారనుకోండి, సో ఆ వాసన కూడా కవర్ అయిపోతుంది అనమాట అండి. సో ఫైనల్లీ జున్ను పాల పొడితో జున్ను తయారు చేసి నేను తినడం కూడా అయితే అయిపోయిందండి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. బట్ జున్ను పాల పొడిని ఎలా తయారు చేయాలి అనేది నా యూట్యూబ్ ఛానల్లో ఉందండి. ఆ లింక్ నేను కిందనిస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ లింక్ ఒకసారి ఓపెన్ చేసి ఆ వీడియో కూడా మీరు చూడండి. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.
ఇంకో చిన్న విషయం చెప్పడం మర్చిపోయానండి. జున్ను ఎక్కువసేపు ఉడకబెట్టేసాం అనుకోండి, జున్ను అంతా దగ్గరకు తోడుకుని పోయి ముడతలు ముడతల కింద ఉన్నట్టు ఉంటుంది అనమాట. సో అలాంటి మిస్టేక్ అయితే చేయకండి. ఒక ఐదారు నిమిషాలు ఉడకబెడితే సరిపోతుంది.